హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్నైతే నేను దీనికి ముందు వీడియో అయితే పెట్టాను అనమాట. ఇది శనివారం రోజు, అంటే ఇంట్లో స్వాములు మాల వేసి ఉన్నారు కదా, ఏకోజోని పూజ అయితే చెయ్యాలి. అందుకోసం నేను చీకటినైతే లేసాను అనమాట. అంటే ఉదయాన్నే తెల్లవారకు ముందే అయ్యప్ప స్వామి పూజ అయితే చేస్తారు కదా. డైలీ మనం ఇంట్లో ఇలా నాలుగు గంటలకు లేసి ఐదు గంటలకల్లా పూజ చేయాలంటే, డైలీ చేయాలంటే కుదరదు అనమాట. కానీ అయ్యప్ప స్వామి ఆ మాల వేసి ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే చేయాలన్నమాట. అందుకే నేను శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం కదా, తులసి దళాలంటే. అందుకే ఈ రోజైతే నేను మాల అయితే కడుతున్నాను అనమాట. ఇది నేను అంతకుముందు అంటే మేము శబరిమల క్షేత్రాలకు వెళ్ళకముందు నిన్నటి వీడియో ముందు వీడియో అనమాట. ఇది యాక్చువల్గా నిన్న ఈ వీడియో పెట్టాల్సింది. నేనైతే ఈ వీడియో పెట్టకుండా ఆ ముందు రోజు వీడియో అయితే పెట్టాను అనమాట. అందుకే ఈ వీడియో ఉంది కదా, ఎలాగో ఎడిటింగ్ చేస్తున్నా, అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. అలాగే ఇదిగోండి, శనివారం రోజు తులసి దళాలతోటి స్వామివారికి చాలా ఇష్టం. ఒక్క చిన్న తులసి దళం పెట్టినా కూడా శనివారం రోజు స్వామివారి ఆ పటానికి చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి స్వామివారు కలిపి ఉన్న పటం అయితే నేను తిరుపతిలో అయితే తీసుకున్నాను. ఆ పటానికైతే ఇక్కడైతే తులసి మాల అయితే కట్టాను అనమాట. ఇక్కడైతే ఇదిగోండి మా స్వాములు చీకట్లోనే, అంటే టైం వచ్చేసి నాలుగున్నర అయిందనమాట ఇప్పుడు. నేను ఆ టయానే లేచి ఇంటి ముందు ముగ్గులు అయితే వేసాను. అలాగే ఇక్కడ పూజ కూడా చేశారనమాట మా స్వాములు. ఇదిగోండి ఎంత చీకటిగా అయితే ఉందనమాట. ఇలా కార్తీక మాసంలో, అంటే అప్పటికి కార్తీక మాసం అయిపోయింది. మొన్న పోలీపాటి మీ వీడియో కూడా పెట్టాను కదా నేను. అయిపోయిన తర్వాత ఇక మేము టెంపుల్కి క్షేత్రాలకు వెళ్ళే టూ డేస్ బ్యాక్ అనమాట ఈ వీడియో. ఇక్కడైతే నేను శనివారం రోజు ఇక్కడైతే తులసి తులసాకు అయితే కోసాను, తులసి దళాలు. ఇంట్లో తులసి మొక్క ఒక్కటి వేసుకుంటే చాలు, ఒకటే పూజకి, అలాగే ఇంకొక మొక్క మనం పక్కన పెట్టుకున్నా కూడా ఇలా ఆ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇలా మాల కట్టి స్వామివారికి ఆ పటానికి మాల వేయటం వలన చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడైతే ఇదిగండి తులసి చెట్లు అయితే చాలా బాగున్నాయి అనమాట, ఫ్రెష్గా ఆకు కూడా. అందుకే నేను తులసి మాల అయితే కట్టాను, పటానికైతే వేసాను అనమాట. చాలా చాలా బాగుందనమాట. ఇక్కడైతే పూజ కూడా స్టార్ట్ అయ్యింది. ఇక్కడైతే అంటే ముందు ఆ తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టారు. తర్వాత ఇదిగోండి అయ్యప్ప స్వామి పటానికి పటాలందరికి కలిపి బంతిపూల మాల, అలాగే స్వామివారికి ప్రత్యేకంగా శనివారం రోజు ఇలా తులసి మాల అయితే కట్టాను అనమాట. ఆ టైంలో కూడా నేను ఇక్కడైతే ఇదిగోండి ఇక పూజకైతే స్వాములు అయితే అన్నీ సిద్ధమైతే చేసుకున్నారు. ఇక్కడైతే ఇక నా దీపం కూడా వెలిగించారు. అయ్యప్ప స్వామి చిన్న పటం అయితే మా ఇంట్లో పెట్టింది కదా, చాలా బాగుందనమాట. పూజా మందిరంలో ఎప్పుడైనా మన పటాలకి ఇలా పువ్వులు నిండుగా ఉన్నప్పుడు చాలా కళకళలాడుతుంటుంది అనమాట. ఏదో ఒకటి రెండు పువ్వులతోటి అలా పెట్టినా కూడా మనకు అంత కళకళలాడుతూ ఉండదు కదా. ఇప్పుడైతే మొత్తానికి ఇదిగండి
అయ్యప్ప స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప స్వామి.
ఇంట్లో స్వాములు మాల వేసున్నప్పుడు అందులో ఇలా పూజలు, ఇలా భజనలు జరిగేటప్పుడు చాలా బాగుంటుంది కదా. అయ్యప్ప స్వామి పూజ అలాగే కార్తీక మాసంలో చాలా ఇష్టం అనమాట. ఈ టైంలో కూడా హర్షి పాప అయితే చూడండి స్నానం చేసి ఇక్కడ భజన అయితే ఈ స్వామికి శరణాలు ఎలా చెప్తుందో, మా ఫ్యామిలీ మొత్తానికి అయ్యప్ప స్వామి అంటేనే చాలా ఇష్టం. ఆయన వారానే పుట్టిన పిల్లలు అనమాట, అందుకే చాలా ఇష్టం మాకు అయ్యప్ప స్వామి అంటే.
మొత్తానికి శనివారం రోజు మా ఇంట్లో పూజ మొత్తం పూర్తయిపోయిందనమాట. చూస్తారు కదా మా స్వాములు ఎలా
తెల్లవారక ముందే పూజ అయితే చేసేసారనమాట. అంటే ఈ రోజే కాదు, ప్రతిరోజు స్వాములు ఇంట్లో మాల వేస్తున్నప్పుడు సూర్యుడు రాకముందే పూజ అయితే పూర్తి అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగండి పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత తెల్లవారిపోయింది అనమాట. ఇప్పుడైతే నా పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టడానికి నా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా హర్షి పాపకి చాలా ఇష్టం అనమాట బీరకాయ కర్రీ ఇలా పచ్చెనపప్పు వేసి చేస్తే చాలా ఇష్టం. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంది. నేను ఎలాగో ఇంట్లో బీరకాయలు ఉన్నాయి, అలాగే మేము క్షేత్రాలకు వెళ్ళే టైం దగ్గర పడుతూ ఉందనమాట. నేను ఎల్లుండే వెళ్ళాలి. మళ్ళీ చెప్తున్నాను అనమాట, ఇది నిన్నటి వీడియో ముందు రోజు తీసిన వీడియో అనమాట. అందుకే ఇక ఈ వీడియో ఉండేసరికి ఇక ఇదైతే పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే ఇదిగండి బీరకాయ కర్రీ ఇలా పచ్చెనపప్పు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయలు నీట్గా ఆ పైన ఉన్న స్కిన్ అంటే తొక్క మొత్తం తీసేసిన తర్వాత నీట్గా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా తాలింపు అయితే పెట్టుకొని బీరకాయ ముక్కలు కొంచెం మగ్గేదాకా అలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చెనపప్పు ముందుగానే నానబెట్టుకోవాలి. అది వేసి ఆ పచ్చెనపప్పు బీరకాయ ముక్కలు రెండు బాగా మెత్తగా మగ్గేదాకా మగ్గించుకున్న తర్వాత ఇదిగోండి అంటే బీరకాయ ముక్కలు అలాగే పచ్చెనపప్పు కొంచెం బాగా మగ్గిన తర్వాత టమాటాలు మనకి త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి బీరకాయ పచ్చెనపప్పు పచ్చెనపప్పు ఎంత నానబెట్టినా కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం బాగా ఒక హాఫ్ ఉడికిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు అయితే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి జస్ట్ ఒక పది నిమిషాల పైన అలా ఉడికించుకున్న తర్వాత టమాటాలు కూడా కొంచెం మెత్తగా మగ్గాలన్నమాట.
సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే అంటే
మరీ అంత మెత్తగా అవసరం లేదు, అవి మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మగ్గిపోతాయిలేండి టమాటాలు. ఇప్పుడైతే టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఈ కూర అంటే బీరకాయ ఇగురు కర్రీ కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత పది నిమిషాలు ఇలా కలుపుకుంటూ అడుగనేది అంటకుండా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని బాగా ఉడికించుకుంటే ఆ కర్రీకి అంటే టమాటాలు కూడా కొంచెం మగ్గాలి కదా, ఒక పది నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అలా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఆ పచ్చివాసన అనేది పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి అనమాట. ఇలా ఉండాలన్నమాట. ఈలోపు ఈ పచ్చెనపప్పు కూడా బాగా ఉడికిపోయినాయి అనమాట. మరీ అంత మెత్తగా అవసరం లేదు, అంటే ఆ పప్పులాగా ఉడకాల్సిన అవసరం లేదనమాట. నానబెట్టిన పచ్చెనపప్పు ఇలా మనం బీరకాయ కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చెనపప్పు ఈ కర్రీకి మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఈ కూర ఉడికింది కదా, ఇందులో ఒక
రెండు స్పూన్ల కారం, అంటే మీ స్పైసీనెస్ని బట్టి కారం, అలాగే కొద్దిగా మీ టేస్ట్ని బట్టి, అంటే టేస్ట్ అంటే ఏముండదులేండి, ఆ కూరని బట్టే మనం ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి కదా. కారం అంటే మీ స్పైసీనెస్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే కారం ఎక్కువ పడదనమాట. ఇందులో ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే ఉప్పు, కారం, పసుపు. అంటే పసుపు అయితే నేను ముక్కలు మగ్గటానికి ముందుగానే వేసేసాను అనమాట. ఇక్కడైతే అవన్నీ వేసి ఎక్కువ మసాలా, గరం మసాలా అయితే అవసరం లేదు. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే జీలకర్ర, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ కర్రీని బట్టి ఇవైతే వేసుకోవాలన్నమాట. కూర అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఉప్పు కారాలన్నీ వేసిన తర్వాత జస్ట్ బాగా కలిపి ఒక పది నిమిషాల పైనే మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే, ఇప్పుడైతే పది నిమిషాల తర్వాత అయితే చూడండి కూర అయితే ఇలా రెడీ అవుతుందనమాట. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందన్నమాట. నేను ఇందాక చెప్పినట్టు ఈ బీరకాయ కర్రీకి, బీరకాయ ఇగురు కర్రీకి పచ్చెనపప్పే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ముందు రోజు అంత ముందు రోజు చేసిన టమాటా పచ్చడి అయితే ఉందనమాట. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్, బీరకాయ ఇగురు కర్రీ అలాగే ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే.
సింపుల్‌గా మీకు నచ్చిన విధంగా ఈ బీరకాయ కర్రీ అయితే ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్.